కొంచెం దగ్గర రండి అందరు.
కార్యవర్గ సభ్యులు దయచేసి వేదిక మీదకి రావాల్సింది.
telangana సాయుధ పోరాట వార్షికోత్సవాలను telangana సాయుధ పోరాట వార్షికోత్సవాలను అమర వీరులకు, వీర telangana అమర వీరులకు, వీర telangana అమర వీరులకు.
జోహార్ telangana సాయుధ పోరాట అమర వీరులకు.
telangana సాయుధ పోరాటం గురించి కొందరు ముఖ్యమైనటువంటి నాయకులు, అలాగే పోరాటానికి సహకరించినటువంటి వారు, వారందరితో కూడిన ఫోటోలతో క్లుప్తంగా సాయుధ పోరాట చరిత్ర వీటన్నింటినీ hyderabad నగర communist సమితి telugu, ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ నాలుగు భాషల్లో ఈ చిన్న బుక్లెట్ ఏర్పాటు తయారు చేశారు. వారికి నా అభివందనాలు. ఇది విడుదల చేసే అవకాశం కలిగించారు, వారికి నా ధన్యవాదాలు. కామ్రేడ్స్, ఈ సాయుధ పోరాటం గురించి గతంలో కూడా చాలాసార్లు చర్చించుకున్నాం. ప్రతి సంవత్సరం ఎందుకు జరుపుకుంటామంటే నూతన తరానికి ఈ సాయుధ పోరాటం గురించి, వారు చేసిన త్యాగాల గురించి, ఆనాటి దుర్భర పరిస్థితులను ఎలా ఎదుర్కొన్నారో వాటన్నింటి గురించి ఈ తరానికి తెలియజేయాలి. hyderabad రాష్ట్రం వైశాల్యం చాలా పెద్దది. గ్రేట్ బ్రిటన్ మన దేశాన్ని మరి ఒక వంద దేశాలకు పైగా వాటన్నింటినీ వలసలుగా పెట్టుకున్న గ్రేట్ బ్రిటన్ వైశాల్యం ఎంతో hyderabad సంస్థానం వైశాల్యం అంత పెద్దది. ఆనాడు నిజాం నాలుగు వందల కోట్ల రూపాయల సంపదతో ప్రపంచంలోకంతా అత్యంత ధనవంతుడు.
ఇవాళ నాలుగు వందల కోట్లు చాలా తక్కువ అనిపించవచ్చు, కానీ ఆనాడు ఒక రూపాయికు ఒక బస్తా నూరు కిలోల బియ్యం వచ్చేది. ఆనాడు ఒక రూపాయికు ఎనిమిది డాలర్లు, ఇవాళ ఎనభై రూపాయలకు ఒక డాలర్. అంటే ఆ రోజు ఆయన సంపద ఎంత పెద్దదో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఆయనకు సంపద ఉంది, దాదాపు ఒక పదిహేను వందలు రెండు వేల మంది ముస్లిం నవాబులు జాగీర్దారులు, దాదాపు ఒక ఆరేడు వందలు హిందూ భూస్వాములు జమీందారులు. వీళ్ళ దగ్గర భూ కేంద్రీకరణ ఉండేది. మన telangana ప్రాంతంలో ఎక్కువ మంది హిందూ భూస్వాములే, వీరి దగ్గరే ఎక్కువ భూమి కేంద్రీకరణ ఉండేది. ఇందాక మిత్రులు కామ్రేడ్ మాట్లాడుతూ ఇది హిందూ ముస్లిం పోరాటం కాదు, ఇది భూస్వామ్య వ్యతిరేక, ఫ్యూడలిజం వ్యతిరేక, రాచరిక వ్యతిరేక పోరాటం అని చెప్పి చెప్పారు. ఇది అక్షరాల వాస్తవం. మన భాషలో మాట్లాడుకోవడానికి, చదువుకోవడానికి దేశమంతా ఉన్న పౌర హక్కులు మనం కూడా సాధించుకోవడానికి ఆనాడు ఈ పోరాటం సాగింది. అతి దారుణమైన వెట్టి చాకిరీ గ్రామాల్లో ఉండేది. కూలి లేకుండా ఊర్లో ఉన్నటువంటి జనమందరూ భూస్వాములకు వెట్టి చేయాలి, కూలి లేకుండా పనిచేయాలి. ఆ దారుణమైన వెట్టి గురించి వింటే ఆశ్చర్యం వేస్తుంది. ఊర్లో ఉన్నటువంటి దళితులు, మాదిగ, మాల వీళ్ళందరూ పొద్దున్నే ఈ భూస్వాముల ఇళ్లలో సాన్పు తల్లి మొత్తం వారి గడి అంతా శుభ్రం చేసి, వాళ్ళ ఎద్దుల కొట్టాలు కూడా శుభ్రం చేసి, వారి కుటుంబానికి ఉచితంగా చెప్పులు కుట్టించి ఈ పనులన్నీ చేయాలి.
పద్మశాలీలు వారి కుటుంబానికి అవసరమైనటువంటి బట్టలు ఉచితంగా ఇవ్వాలి. ఏదైనా వారి ఇంట్లో ఫంక్షన్ అయితే వారి బంధువులందరికీ ఇవ్వాలి. గౌడ్లు కళ్ళు గీత కార్మికులు, వారికి రోజు ఉచితంగా కళ్ళు పోయాలి, ఇంకా ఇతర పనులు చేయాలి. అలాగే చాకలి బట్టలు ఉతకడమే కాక వీళ్ళు ఎక్కడైనా వేరే ఊరికి వెళ్తే ఈ దొరల కచ్చడి ముందు, అంటే ఎద్దుల బండి, దాని ముందు పెట్టె నెత్తిన పెట్టుకోండి, ముందు పరిగెత్తాలి, వెనక మరొక చాకలి పరిగెత్తాలి. అలాగే ఊర్లో ఉన్న రైతులందరూ ముందు దొరగారి భూములు దున్ని విత్తనం వేసి తర్వాత తమ పనులు చూసుకోవాలి. బ్రాహ్మణులు ఉచితంగా విస్తరలు కుట్టివ్వాలి. వైశ్యులు భూస్వామికి, అధికారులకు అవసరమైనటువంటి అన్ని వస్తువులు వారికి ఉచితంగా ఇవ్వాలి. ఈ రకంగా అందరినీ పీడించేటువంటి ఈ వెట్టి చాకరీ వ్యవస్థ ఇది దారుణమైంది. ఆ సమయంలో మన hyderabad రాష్ట్రంలో ఆంధ్ర జన సభ అని ఒక సంస్థ ఉండేది. hyderabad రాష్ట్రంలో telugu, మరాఠా, కన్నడ భాషలు మాట్లాడే ప్రజలు ఉండేవారు. ఐదు మహారాష్ట్ర జిల్లాలు, మూడు కర్ణాటక జిల్లాలు, ఎనిమిది telugu జిల్లాలు. మొత్తం కోటి ఎనభై లక్షల జనాభాలో తొంభై లక్షల మంది telugu భాష మాట్లాడేటువంటి వారు. ఇక్కడే పీడన ఎక్కువ ఉండే. నిజాం నవాబుకు సొంత ఖర్చుల కొరకు government నుంచి డెబ్బై ఐదు లక్షలు, ఐదు లక్షల ముప్పై వేల ఎకరాల సర్పకాస్ భూమి ఉండేది. దాంట్లో నుంచి మళ్ళీ ఆయనకు మరొక కోటి రూపాయలు వచ్చింది. ఈ భూస్వామ్య వ్యవస్థ మీద సహజంగా వ్యతిరేకత, అసహ్యం ఉండేది. ఆంధ్ర జనసభ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆంధ్ర మహాసభగా మారింది. మొదటి మహాసభ జోగుపేటలో జరిగింది.
మాజర్లు పెట్టుకోవటం, మాకు సాయం చేయమనడం, ఇలాంటి దరఖాస్తులు పెట్టుకొని వారు సభలు పెట్టుకునేవారు. దానికి కూడా అనేక రకాలైన నిబంధనలు పెట్టేవారు. తెలుగులో స్కూళ్ళు పెట్టుకోరాదు, తెలుగులో government ఎట్లాగూ పెట్టదు. పదకొండు శాతం ఉర్దూ మాట్లాడే ప్రజలు ఉండే నూటికి నూరు శాతం ఉర్దూలోనే పరిపాలన భాష, విద్యా భాష ఉంది. అయినా ముస్లింల్లో కూడా కేవలం ఆరు శాతం మంది, నూటికి ఆరు మందికి చదవచ్చు. పేదరికంలో ఉండేవారు, దుర్భరంగా ఉండేవారు. ఈ రకమైనటువంటి సమస్య హిందువులకే కాదు, ముస్లింలకు కూడా ఉండేది. ఆంధ్ర మహాసభ ఎనిమిదవ మహాసభలో రావి నారాయణ reddy అధ్యక్షుడయ్యాడు. ఆయన అప్పటికి congress లో ఉండి communist గా మారుతున్నాడు. మఖ్దూం మొహిద్దీన్ సిటీ కాలేజీలో లెక్చరర్గా ఉండి రాజీనామా చేసి ఆయన కూడా కామ్రేడ్స్ అసోసియేషన్ పెట్టుకున్నాడు. ఆయనతో పాటు గురువారెడ్డి గారు, అలాగే రాజ్ బహదూర్ గౌడ్ గారు, వీళ్ళందరూ చేరారు. తర్వాత కేఎల్ మహేంద్ర ఆయన కూడా వీళ్లతో కలిశారు. ఇలా వీళ్ళందరినీ సమావేశపరిచి telangana లో communist పార్టీని ఏర్పాటు చేసి పదో మహాసభలో మళ్ళీ రావి నారాయణ reddy గారు అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ఆంధ్ర మహాసభ చీలిపోయింది. మితవాదులు కమ్యూనిస్టుల చేతిలో ఉండి మేము బయటికి పోయి వేరే మహాసభ పెట్టుకుంటాము. ఆ దశలో మీకు తెలిసిన విషయాన్ని, ముస్లిం రైతు బందగీని విసునూరు రామచంద్రారెడ్డి గుండాలు భూమి కోసం అన్నదమ్ముల తగవులు కోర్టు కేసులో బందగి గెలిస్తే ఆయన్ను హత్య చేశారు. ఆ తర్వాత దొడ్డి కొమరయ్య లెవీ ధాన్యం బలవంతంగా వసూలు చేయడానికి వ్యతిరేకంగా కడివెండిలో ప్రదర్శన చేస్తే విసునూరు రామచంద్రారెడ్డి తల్లి నరరూప రాక్షసి జానకమ్మ హత్య చేయించింది. ఆ తర్వాత వేరే మార్గం లేదని communist పార్టీ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చింది. ఆ సాయుధ పోరాటంలో పిలుపునిచ్చిన వారు రావి నారాయణ reddy, మఖ్దూం మొహిద్దీన్, బద్దం ఎల్లారెడ్డి ఉన్నారు. అనేక మంది ఇతరులు, ఇతర ముస్లింలు, మేధావులు, కార్మికులు, వీరందరూ ఈ పోరాటాన్ని బలపరిచారు. ఎవరో కొంతమంది నాయకులు మాత్రమే ఉన్నారు, మిగిలిన ముస్లింలు బలపరచలేదని ఒక దుష్ప్రచారం చేస్తారు. అది కరెక్ట్ కాదు. ఒక నినాదం వచ్చిందప్పుడు, అనల్ మాలిక్ అంటే ప్రతి ముసల్మాన్ hyderabad సంస్థానంలో రాజు అని. సర్వదేవభట్ల రామనాథం గారు వరంగల్లో ఆజంజాహి మిల్లులో సమ్మె చేయించాడు. ఒక మౌల్వీ సాబు వచ్చి, మీరు సమ్మె చేస్తే ఇది మన నిజాంకు వ్యతిరేకంగా అవుతుంది, మీరందరూ కూడా రాజులే కాబట్టి సమ్మె విరమించమంటే ఒక కార్మికుడు లేచి, నేను కూడా రాజులే, కానీ ఈ రాజుకు రోజు కూలి ఎనిమిది అణాలు, మేము నీ మాట వినము అని ఆయన చెప్తే మొత్తం కార్మికులు ఆయనతో పాటే సమ్మెలో పాల్గొన్నారు. రైల్వే రోడ్ కార్మికులు సమ్మెలో పాల్గొన్నారు. ఎక్కువ మంది ముస్లిం కార్మికులే ఉండేవాడు. అలాంటి ఆ పోరాటం దాదాపు మూడు వేల గ్రామాలకు విస్తృతమైంది. పది లక్షల ఎకరాలు దాదాపు, సరిగ్గా లెక్కలేకపోయినా అంత భూమి పంచబడింది. ఈ పోరాటాన్ని అప్పుడే హిందూ ముస్లిం అని కాసిం రజ్వీ చెప్తే, తర్వాత bjp వాళ్ళు ఇది హిందూ ముస్లిం, హిందువులు ముస్లిం రాజుకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఇది శుద్ధ అబద్ధం. అంతకంటే మరో అన్యాయమైనటువంటి ఆరోపణ ఉండదు. అది వర్గ పోరాటం, మత పోరాటం కాదు, కుల పోరాటం కాదు. వర్గ పోరాటంలో రాజు ముస్లిం అయినా హిందువైనా సహజంగా పోరాటం జరుగుతుంది.
నిజాం నవాబుకు ఉప ప్రధానమంత్రిగా పింగళి వెంకటరమణారెడ్డి ఉండేవాడు. ఉప సైన్యాధిపతిగా విసునూరి రామచంద్రారెడ్డి ఉండేవాడు. మరి ఇది సహజంగా వాళ్ళు రెండు రకాల ప్రచారం. దేశంలో ఐదు వందల ఇరవై ఐదు సంస్థానాలు ఉంటాయి. hyderabad లోనే ఎందుకు చేశారు ఈ పోరాటం అని ఒక వామపక్ష జర్నలిస్టు ఆంధ్రజ్యోతిలో రాశాడు. ఇది విచిత్రమైనటువంటి విషయం. ఎక్కడ ప్రజలు ఎక్కువ ఇబ్బంది పడతారో, ఎక్కడ చైతన్యవంతులు అవుతారో అక్కడ విప్లవ పోరాటాలు జరుగుతాయి. ప్రపంచంలో పెట్టుబడిదారు దేశాలు చాలా ఉంటే రష్యాలోనే విప్లవం ఎందుకు వచ్చిందంటే చైతన్యం ప్రజల్లో వచ్చింది. తర్వాత శక్తివంతమైన communist పార్టీ అక్కడ నిర్మించబడింది. వీటిని సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఈ అంశాలన్నింటి మీద ఇవాళ యువతరానికి మనం వివరించాలి. నక్సలైట్లు మరో ప్రచారం, మధ్యలో పోరాటాన్ని ఉపసంహరించి communist పార్టీ ద్రోహం చేసింది. ఒక ప్రధానమైనటువంటి తీసిన ప్రధానమైనటువంటి పిలుపు ఏమిటంటే భారత యూనియన్లో hyderabad రాష్ట్రం విలీనం కావాలి. నలభై ఎనిమిదిలో hyderabad లో పోలీస్ యాక్షన్ పేరుతో సైన్యం వచ్చింది. వారు రజాకారుల కంటే కమ్యూనిస్టుల మీద ఎక్కువ దాడి చేశారు. అందుకని మరో రెండు సంవత్సరాలు ఈ పోరాటం చేయాల్సి వచ్చింది. కానీ ఒకసారి భారత యూనియన్లో విలీనమైన తర్వాత ఈ పోరాటం ఆవశ్యకత లేదని మధ్యతరగతి ప్రజలు, రైతులు, మేధావులు భావించారు. దాంతో మనకు నష్టం జరిగింది. మనమేమి ఈ పోరాటాన్ని సోషలిజం కొరకు ఇచ్చిన పోరాటం కాదు, ఇది భారతీయ యూనియన్లో విలీనం కోసం తప్పనిసరి కొంత చేశాం. ఒక ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి విషయం ఏమిటంటే ఏడు లక్షల మంది ఆంధ్ర మహాసభలో సభ్యులు ఉండేవారు. పదివేలు పార్టీ సభ్యత్వం ఉండేది. యాభై ఒకటిలో పోరాటం విరమించే నాటికి కేవలం ఒక వెయ్యి లోపల పార్టీ సభ్యులు ఉన్నారు.
ఒక రెండు మూడు వేలు కూడా, ఏడు వేలు కూడా ఆంధ్ర మహాసభ సభ్యత్వం లేదు. ఈ పోరాటం ఎట్లా సాగించాలి? ఇది కేవలం తమకు చైతన్యం ఉంటే మొత్తం అందరికీ చైతన్యం ఉంటుందనుకునే ఒక పొరపాటు అవగాహనతో నక్సలైట్లు ఇలాంటి ప్రచారం చేస్తారు. విప్లవం ప్రజలు నడపాలి, communist పార్టీ నాయకత్వం వహించాలి. ఇప్పుడు నక్సలైట్లు అనేక చోట్ల వాళ్ళు చైతన్యవంతులైనారు కాబట్టి విప్లవం నడపాలంటే ప్రజలు సంసిద్ధంగా లేరు. ఆ అంశాలు వారు అర్థం చేసుకోవాలి. వారికి అర్థమైనా కాకపోయినా ప్రజలకు మనం అర్థం చేయించుకోవాలి. నాలుగు వేల ఐదు వందల మంది సమరయోధులు ఈ పోరాటంలో మరణించారు. వారు వారి ఆస్తుల కోసము మరో దానికోసం పోరాటం. వారు మన కోసం, మన స్వేచ్ఛ కోసం, మన భారత యూనియన్లో hyderabad రాష్ట్రాన్ని విలీనం చేయడం కొరకు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్భర ఫ్యూడల్ వ్యవస్థను విధ్వంసం చేసేందుకు వారు పోరాటం చేశారు. వారందరికీ మనం రెడ్ సల్యూట్ ఇచ్చి వారికి ఈరోజు జ్ఞాపకం చేసుకొని జోహార్లు చెప్పి ఈ పోరాటాన్ని ఇంకా కొనసాగిద్దామని మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.